Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మేమైతే సోఫా సెట్ ఆర్డర్ చేసామన్నమాట. అది ఎప్పుడు అంటే నవంబర్లో ఆర్డర్ చేసామండి. ఇప్పుడు వస్తుందన్నమాట. ఈరోజు ఏప్రిల్ 11th or 11th, ఈరోజు ఏప్రిల్ 13, ఏప్రిల్ 12th అనమాట.
12, 12.
ఈరోజు డెలివరీ అవుతుంది. సో అది దాని బ్లాగ్ అయితే చేస్తున్నాను. Let's do the video.
1, 2, 3, 4, 5, 6.
I think the console should be this one, this side.
You want that out here?
Yeah.
Okay, sounds good.
Because we have a less space this one.
Yeah. You want the bigger section on this side?
Yeah.
Sounds good.
Uh-huh.
We'll take care of it. Thank you, sir.
Mm-hmm.
Hi everyone, so sofa అయితే ఆర్డర్ చేసాము. అది మేము నవంబర్ ఎండింగ్ అలా ఆర్డర్ చేసామన్నమాట. సో ఇప్పుడు ఏప్రిల్ 12th రోజు నాడు వచ్చింది. సో ఇన్ని డేస్ టైం టేకింగ్ తీసుకుందనమాట. సో మేము ఈ సోఫా వచ్చేసి మేసిస్లో ఆర్డర్ చేసాము. అది కూడా మేము అక్కడికి వెళ్ళి చూసాము, బట్ ఈ సోఫా అయితే అక్కడ లేదనమాట. మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసాము, అక్కడికి వెళ్ళి చూసాము, బట్ వేరే డిఫరెంట్ డిఫరెంట్వి చూసాము. మాకు ఎట్లా అంటే కూర్చుంటే అందులో ఇలా దిగబడకుండా, అంటే గట్టిగా ఉండేలాగా, ఫామ్ గట్టిగా ఉండేలాగా అట్లాంటివి మేము చూసామన్నమాట. అందులో ఇది కొద్దిగా బెటర్గా అంటే ఈ ఉంటుంది అని అనుకొని అలా చేసాము. బట్ ఇది చాలా బాగుంది. సిట్టింగ్ చేసి కూర్చున్నా కూడా మంచి కంఫర్ట్, కన్వీనియంట్గా చాలా బాగుంది. సో మేమైతే 5 సీటర్స్ చేసామన్నమాట అండ్ 1 కన్సోల్ చేసాము. సో మాకైతే ఇంకా మా హాల్ మొత్తం ఫుల్ అయిపోయిందనమాట. సో వీళ్ళైతే వచ్చారు, వచ్చి మొత్తం బయటనే అన్ప్యాకింగ్ చేశారండి. లోపలైతే ఎటువంటి ప్యాకింగ్ ఓపెన్ చేయడమో అలా చేయలేదు, మొత్తం బయటే చేసి ఓపెన్ చేసుకొని ఇలా 2 మెంబర్స్ అయితే లోపలికైతే తీసుకొచ్చారనమాట. సో ఇది తీసుకొస్తున్నప్పుడు మా ముకుంద్ అయితే వాళ్ళతో అయితే చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, చాలా డిస్కషన్స్ ఉన్నాయి. అంటే మంచి ఫన్ అనిపిస్తూ ఉంటుంది. సో కొన్ని అయితే మీరు కూడా వినండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాడి వర్డ్స్, వాడి మాటలు. ఓ thank you.
I don't think that beautiful. It's gorgeous. Mama.
Oh యూకర్ లాగా వచ్చింది కదా, మనం ఎల్ షేప్ అనుకున్నాము.
Yes.
Mama had that too.
Uh-huh.
Your mama had one too?
oh
Oh, yeah?
Yeah.
ఇది చూడు, మామ have to అంటూ.
Nice. No, right here. Right here.
Okay, yeah, I'm checking. This has.
Right there, and then go back.
Okay. This is only for arm.
And then this is for the top only, and then back.
Top. Mm-hmm.
And then you can plug your phone right there.
Yeah, now we can charge our phone.
Mm-hmm.
Now we can charge our.
Our floor.
Floor, what happen floor?
Look at this. This
Yeah.
This one, this one, this one.
all of this.
Yeah, it's a messy.
I made a mess tonight.
Now we need to clean up that.
Now you clean up. <laughs> No.
I do. No. Next time we're not buying the Amazon. No.
No.
Amazon. This not Amazon. Macy's.
I know.
You know?
I know.
<laughs> Oh.
These are Amazon now, so famous as Amazon.
<laughs>
What do you say?
Amazon.
Amazon.
Mm-hmm.
And the wall.
ఆ శేఖర్ ట్రై చేస్తున్నాడు కూర్చొని ఎట్లుంది అని.
Now we are.
So మేమైతే ఈ సోఫా ఆన్లైన్లో ఆర్డర్ చేసామన్నమాట. అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు అందులో మెన్షన్ చేశారనమాట, ఏది హెడ్ రెస్ట్ అయితే మాన్యువల్గా ఉంది అని అలా చెప్పారు. కొన్ని సోఫాస్కి అయితే ఎలా అంటే హిప్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. బట్ మేము ఆర్డర్ చేసిన దానికైతే అది లేదనమాట, hip adjustments. So head rest అయితే ఉంది. బట్ మళ్ళీ మాకు మాన్యువల్గా వద్దు అని ఒకసారి మేమైతే స్టోర్కి వెళ్ళి అక్కడున్న పర్సన్ని అడిగి క్లారిఫై చేసుకున్నాము. హెడ్ రెస్ట్ అనేది మాన్యువల్గా ఉంటుందా లేకుంటే అడ్జస్ట్మెంట్స్లా చేసుకునేలాగా ఉంటుందా అంటే, లేదు ఇది అడ్జస్ట్మెంట్ లాగా చేసుకునేదే ఉంటుంది, మాన్యువల్ లేదు. అంటే ఆన్లైన్లో ఇలా చూపిస్తుంది కదా అంటే లేదు లేదు అని అతను మళ్ళీ కాల్ చేసి కన్ఫర్మ్ చేసి చెప్పారనమాట. సో సరే అని ఇంకా మేము ప్రొసీడ్ అయ్యాము. బట్ ఆన్లైన్లో చూసినప్పుడు ఇది కొద్దిగా ఎల్ షేప్ లాగా అనిపించింది, కానీ మాకు ఇంటికి వచ్చేసరికి కొద్దిగా కర్వ్లా అనిపించింది, కొంచెం స్పేస్ వేస్ట్ అయినట్టు అన్నట్టు అలా అనిపించింది. బట్ ఓవరాల్గా అయితే we are fine. And ఇంకొకటి ఈ సోఫాస్కి లిక్విడ్స్ కూడా వస్తాయండి. అంటే లెదర్ అనేది ఎప్పుడు పాడవకుండా అండ్ ఎప్పుడు అంటే పాడవడం అని కాదు, షైనీగా ఉండడానికి, కొత్తగా కొత్త లుక్ లాగా వచ్చేలాగా, మెరుపుల్లాగా రావడానికి అన్నట్టు, కొత్త కొత్తగా అనిపిస్తుంది అన్నట్టు. ఎవ్రీ టైం మనం ఏంటి ఆ లిక్విడ్స్ యూజ్ చేసి సోఫాని అయితే క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. అలా. సో ఇతనైతే మొత్తం క్లీన్ చేస్తున్నాడు. క్లీన్ చేసేసాక అవన్నీ కూడా అటాచ్ చేస్తాడనమాట.
All right.
It's done?
Looking good?
Yeah.
Yes? All right.
So the
Yes, sir.
Mukund.
placing and everything is fine, or you need to adjust something back and front or something?
That's where you want it. You don't want it to hit the wall.
Yeah, let me check with the full recliner.
Yeah.
చూడండి.
ఏంటిది? ఏం చూడ
ఇంకా తాకుతుంది.
నువ్వు అదంతా అనుకున్నావు.
అదే అనుకోవాలి. Okay.
No, I have to go there first.
So sofa అయితే మొత్తం ఫిట్టింగ్ చేసి ఇంకా మొత్తం బయట ఉన్న కాటన్ బాక్సెస్ అవన్నీ కూడా వాళ్ళే మళ్ళీ రిటర్న్ మొత్తం వాళ్ళు తెచ్చిన వెహికల్లోనే పెట్టుకొని తీసుకెళ్తారు. మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట ఇలాంటివి. సో మాకైతే ఈ సోఫా వచ్చేసి మొత్తం ఎంత అయింది అంటే $5,000 అయిందండి. అందులోనే మొత్తం ఏంటి సోఫా కాస్ట్, తర్వాత డెలివరీ ఛార్జెస్, ఫిట్టింగ్ ఛార్జెస్, తర్వాత ఇన్సూరెన్స్, ఇవన్నీ కలుపుకొని 5,000 అయిందనమాట. ఫస్ట్ మాకైతే 6,000 అయ్యిండే అనమాట. సో మళ్ళీ ఏంటి డీల్స్లలోగా ప్రైస్ మ్యాచింగ్ లాగా అలా చేస్తే మళ్ళీ $1,000 అనేది తగ్గింది అనమాట. సో మళ్ళీ మాకు డెలివరీ అయ్యే లోపల, సో అందుకని మళ్ళీ మేము ప్రైస్ మ్యాచింగ్ చేస్తే మాకు 5,000కి వచ్చింది, 6,000 ఉన్నది కాస్త. సో సోఫా అయితే వచ్చి ఫిట్టింగ్ అయితే చేసి వెళ్ళారనమాట. మేమైతే తీసుకున్న సోఫా వచ్చేసి కోకోనట్ టైప్ కలర్. సో మేము తీసుకున్నది అయితే ఏది సెక్షనల్ సోఫా అనమాట. కొంచెం యూ షేప్ లాగా వస్తుంది, కర్వ్ లాగా వస్తుంది, ఎల్ షేప్ కాదు. మేము ఎల్ షేప్ లాగా అనుకొని చేసాము, కానీ అది ఇలా వచ్చేసింది. సో ఇంకేం చేయలేము. సో మేము చేసింది అయితేనేమో 5 సీటర్స్. సో ఇందులో అయితే మూడింటికైతే రిక్లైనర్స్ ఉంటాయి, రెండింటికైతే రిక్లైనర్స్ ఉండవు అనమాట. సో మొత్తం ఫుల్ సోఫా ఒకసారి చూపిస్తాను. ఇదండి మేము ఆర్డర్ చేసిన సోఫా అయితే. ఇది ప్యూర్ కోకోనట్ మిల్క్ కలర్ అనమాట, ప్యూర్ వైట్ కాదనమాట, నార్మల్ వన్. సో మాకైతే మా ఇంటికైతే సరిపోయింది, బాగుంది. If you like this video please do subscribe. Jyo captures. See you in the next video. Bye bye, take care.